Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. రుద్రవరం మన అమరవీరుల జవానులకు సెల్యూట్ చేస్తూ అశ్రు నివాళి అర్పించిన చైతన్య స్కూల్ యాజమాన్యం మరియు విద్యార్థిని విద్యార్థులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని చైతన్య ఈఎం యూపీ స్కూల్ అమరవీర జవానులకు విద్యార్థులు సెల్యూట్ చేశారు. అనంతరం వీర జవానుల చిత్రపటాలకు పూలమాల వేసి అశ్రు నివాళి అర్పించిన అపుస్మా నంద్యాల డివిజన్ అధ్యక్షులు టి అమీర్ బాషా, చైతన్య స్కూల్ యాజమాన్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా అపుస్మా నంద్యాల డివిజన్ టి అమీర్ బాషా మాట్లాడుతూ, 2019వ సంవత్సరం ఫిబ్రవరి నెల 14వ తేదీన సాయంత్రం దాదాపు 4 గంటల సమయంలో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లాలో అవంతిపురం వద్ద భద్రతా దళాలపై ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన మన అమరవీర జవానులకు సెల్యూట్ చేశామన్నారు. అనంతరం చైతన్య English medium UP school correspondent Jabbar మరియు హెడ్ మాస్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో స్కూలు నుండి ర్యాలీగా బయలుదేరి అమ్మవారిశాల చౌరస్తా సెంటర్ వరకు వెళ్ళి విద్యార్థిని విద్యార్థులతో మానవహారంగా ఏర్పాటు చేసి జై జవాన్, జోహార్ జవాన్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై భారత్ అంటూ విద్యార్థిని విద్యార్థులు నినాదాలు చేస్తూ 40 మంది అమరవీర జవానుల పేర్లను స్మరిస్తూ అమరహే అంటూ నినాదాలతో దేశభక్తితో సెల్యూట్ చేసి ఘనంగా అశ్రు నివాళి అర్పించి దేశభక్తితో స్ఫూర్తిగా నిలిచారు అని ఆయన అన్నారు. అంతేకాకుండా నేడు బ్లాక్ డే అని, ఇది ప్రేమికుల రోజు కాదు, దేశభక్తుల రోజు అని టి అమీర్ బాషా తెలిపారు. చైతన్య స్కూల్ కరస్పాండెంట్ బాయికాడి జబ్బార్ బాషా మాట్లాడుతూ, పుల్వామా ఉగ్రవాదుల ఆత్మాహుతి దాడిలో మరణించిన అమరవీరుల జవానుల త్యాగాలను భారతీయుల గుండెల్లో చిరస్మరణీయంగా, అమరవీరులు నిజమైన దేశభక్తులని ఆయన కొనియాడుతూ, ఎండనక వాననక చలి అనక మంచు కొండల్లో మన దేశ రక్షణ కోసం కాపు కాస్తున్న సైనికులు నిజమైన హీరోలని, భారతమాత రుణం తీర్చుకునే స్ఫూర్తిదాతలని జబ్బార్ బాషా అన్నారు. ఇందులో భాగంగా స్కూల్ హెడ్ మాస్టర్ ఎం ప్రసాద్ విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులు కూడా భారతమాత రుణం తీర్చుకునేందుకు మన దేశానికి సైనికులుగా భారత ఆర్మీలో రాణించాలని, నేటి యువత సైనికులుగా ఆళ్లగడ్డ నియోజకవర్గం పేరు ప్రఖ్యాతలు తీసుకొని రావాలని ఈ సందర్భంగా చైతన్య స్కూల్ హెడ్ మాస్టర్ ఎం ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అపుస్మా నంద్యాల డివిజన్ అధ్యక్షుడు T Ameer Basha, Rudravaram Chaitanya English medium school correspondent Baikadi Jabbar Basha, head master M Prasad, ఉపాధ్యాయులు హెచ్ఎం హిమాం హుస్సేన్, భాగ్యశ్రీ, ఖైరునిసా బేగం, మహాలక్ష్మి మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 26వ తేదీన ఆ యొక్క ఎక్కడైతే ఉగ్రవాదులు ఉండారో, పాకిస్తాన్ బార్డర్లో ఉండారో, మొట్టమొదటిసారిగా పాకిస్తాన్ బాడీలోకి వాయుసేనతో చొచ్చుకొని పోయి దాదాపు 300 మంది భద్రతా దళాలను ఆ రోజు మనము హతమార్చడం జరిగింది దీని ప్రతీకార చర్యగా. అట్లా ఆ విధంగా ఈ సైనికులు మనం చేయడం అనేది చాలా బాధాకరము. దాన్ని ఏమంటే మనం ఒకటి మన దేశ రక్షణలో సైనికులు అనేవారు కీలక పాత్ర. ఎందుకంటే ఎండనక వాననక చలి అనక వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి ఎన్నో మంచు కొండల్లో మన యొక్క దేశ సరిహద్దుల్లో తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా 24 అవర్స్ వాళ్ళకు కనురెప్ప వాళ్ళనీయకుండా నిద్ర లేకుండా వాళ్ళంతా మన దేశాన్ని రక్షణ చేస్తున్నారు. అసలు సైనికుడు అంటే ఎలా ఉంటాడంటే ఎంతో దేశభక్తితో అసలుకు ఎవడైనా శత్రువు కనపడితే చాలు వెంటనే వాడిని హతమారుస్తాడు. మనమైన శత్రువు మనం కరుణిస్తామేమో కానీ సైనికుడు మాత్రం శత్రువు వచ్చాడంటే ఖచ్చితంగా కాల్చి చంపుతాడు. అట్లాగా అటువంటి వీర సైనికులకు ఈరోజు మనము ఈ యొక్క చనిపోయినటువంటి 40 మంది వీర జవాన్లకు ఈరోజు మనము ఈ యొక్క ప్రైవేట్ అసోసియేషన్ తరఫున, ఈ యొక్క స్కూల్ తరఫున మనం ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే మన జీవితంలో సైనికులు ఎప్పటికైనా ఒక నిజమైన దేశభక్తులు వాళ్ళే. అంటే ఈరోజు మనం ఈ యొక్క ప్రేమికులు అని ఏదో జరుపుకుంటుంటారు. నిజంగా ప్రేమించాల్సింది దేశాన్ని ప్రేమించాలి, మనం దేశభక్తులను ప్రేమించాలి, అంటే ఆ సైనికులను ప్రేమించాలి. ఈరోజు సైనికులే లేకపోతే మన రక్షణకు వాళ్ళు చేస్తున్న త్యాగాలను మనం స్మరించుకోవాల్సిన రోజు ఇది. కాబట్టి అందుకోసం విద్యార్థులకు, ముఖ్యంగా నేటి విద్యార్థులకు, రేపటి దేశ సంపద, ఎందుకంటే రేపు కాబోయే మీరు దేశ రథసారథులు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే మీ ద్వారానే అవుతుంది. కాబట్టి అందుకోసం ప్రతి ఒక్కరు సాధ్యమైనంత వరకు కూడా ఎన్నో ఉద్యోగాలు కోరుకుంటాం. కానీ ఒక జన్మభూమి రుణం తీర్చుకునేది, ఒక భరతమాత రుణం తీర్చుకుంటే ఒక అవకాశం ఒక్క సైనికుని మాత్రమే దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనలో కూడా ఆ యొక్క రుణం తీర్చుకోవాలంటే కూడా ప్రతి ఒక్కరు సైనికుడుగా తయారు కావాలి. ఈ మండలానికి ఒక సైనికుడు ఉండాలి, ఇంటికి ఒక మనం ఖచ్చితంగా మీరు దాదాపు ఎంతో ఆఫీసర్స్ కావచ్చు, కానీ సైనికుడు కావాలని ప్రతి ఒక్కరు కోరుకోవాలి. అటువంటి సైనికులు మన ఆళ్ళగడ్డ నియోజకవర్గం నుండి కూడా మన యొక్క సైనికులుగా తయారై దేశ రక్షణలో పాలు పంచుకోవాలని నేటి యువతకు మేము ఈ విధంగా పిలిపిస్తున్నాం. జై జవాన్, జై జవాన్.